ఉంది. సౌఖ్యాపాదిని. ఇంతేకాదు, సాంసారికమైనటువంటి కష్టాలన్నిటినీ పోగొడుతుంది. ఖేద భేదిని. ఏ ఖేదమైనా సరే, అది ఏ రకమైనటువంటి దుఃఖమైనా కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు, ఆది దైవికం కావచ్చు, ఆది భౌతికం కావచ్చు, తెలిసింది కావచ్చు, తెలియంది కావచ్చు, శరీరంలో ఉండేటువంటి దుఃఖం కావచ్చు, బయట నుంచి వచ్చేటువంటి దుఃఖం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ దుఃఖాలన్నిటినీ పోగొట్టగలిగినటువంటి సామర్థ్యం ఈ గూడుకు ఉంది. సౌఖ్యాపాదిని ఖేదభేదిని. ఎందుకంటే ఈ గూడులో జ్ఞానం ఉంది, ఈ గూడులో తత్వజ్ఞానం ఉంది, ఈ గూడులో అజ్ఞానాన్ని నశింపజేసేటువంటి జ్ఞానం ఉంది, ఈ గూడులో మరణాన్ని దూరం చేసే అమృతత్వాన్ని ప్రసాదించేటువంటి జ్ఞానం ఉంది. సుధాసారమైనటువంటి ఫలం, అమృతత్వాన్ని ప్రసాదించేటువంటి సంవిత్ ఫలం, జ్ఞాన ఫలం, తత్వజ్ఞానం అనేటువంటి ఫలం ఈ గూట్లో ఉంది. కాబట్టి ఈ గూడు మనకు చాలా కావలసినటువంటి గూడు. సుధాసారై ఫలైర్దీపితే, ఆ సుధాసారమైనటువంటి ఆ జ్ఞాన ఫలం అనేది ఒకటి అందితే ఎన్నెన్నో ఫలాలు వచ్చినట్లు అనిపిస్తాయి. ఒకవైపు అజ్ఞానం తొలగిపోయినట్లుంటుంది, ఈ సంసారం పూర్తిగా మాయమైపోయినట్లుంటుంది, ఈ సంసారం ద్వారా వచ్చేటువంటి కష్టాలన్నీ పోయినట్లుంటాయి, ఈ సంసారాల ద్వారా వచ్చేటువంటి సుఖాలన్నిటికంటే ఉత్తమమైనటువంటి సుఖం దక్కినట్టుంటుంది, కొత్తగా ఆ సుఖం వచ్చినట్టుంటుంది, స్వస్వరూపమైనటువంటి సుఖం అనుభవంలోకి వస్తూ ఉంటుంది. ఇలా వేరు వేరు రకాలుగా అనిపించే ఫలాలుగా అనిపించేటువంటి ఒక ఫలం ఆ జ్ఞానఫలం. కాబట్టి సుధాసారై ఫలై, అమృతత్వాన్ని సాధించి పెట్టేటువంటి ఈ ఫలాలతో, వేరువేరుగా భాషించేటువంటి ఫలితాలతో, లేదా వేరువేరుగా భాషించేటువంటి ఫలితాల యొక్క అసలు రూపమైనటువంటి ఫలితంతో దీపితే ఇది ప్రకాశమానంగా ఉంది. ఇందులో జ్ఞానం ఉంది, మిగతా విషయాల్లో ఈ జ్ఞానం లేదు. ఇందులో తత్వజ్ఞానం ఉంది, మిగతా విషయాల్లో తత్వజ్ఞానం లేదు. వాటికి తత్వమే లేదు, ఆ తత్వజ్ఞానం యొక్క ప్రసక్తి కూడా లేనే లేదు. కాబట్టి ఇటువంటి గూట్లో ఓ చేతఃపక్షి శిఖామణే త్యజ వృథా సంచారం, మిగతా సంచారాలన్నిటినీ కట్టిపెట్టి, అన్యైరలం మిగతావేవీ నాకు వద్దు అని పూర్తిగా వాటిని పక్కకు పెట్టి ఆశ్రయించు, ఈ గూటినే ఆశ్రయించు. నిత్యం కదలకుండా, ఏమాత్రం చాంచల్యం లేకుండా ఇక్కడే స్థిరంగా ఉండు. నిత్యం శంకర పాద పద్మ యుగళీ నీడే విహారం కురు. నువ్వు ఎంత కావాలంటే అంత ఈ గూట్లోనే తిరుగు, ఈ గూట్లోనే విహరించు, కానీ గూటి నుంచి బయటికి రావద్దు.